Telecom శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కలిశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి కేంద్ర మంత్రిని కలిశారు. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3లో చేర్చాలని వారు కేంద్ర మంత్రిని కోరారు. ఇందుకు సంబంధించి సమర్పించిన డిపిఆర్ను ఆమోదించాలని కోరారు. కేంద్ర మంత్రితో సీఎం, ఉప ముఖ్యమంత్రి కాసేపు చర్చలు జరిపారు. తెలంగాణ ప్రాంతంలోని గ్రామాలు, మండలాలకు నెట్వర్క్ కల్పించడమే టీ ఫైబర్ లక్ష్యమని ఈ సందర్భంగా సీఎం కేంద్ర మంత్రికి తెలిపారు. 65,000 ప్రభుత్వ సంస్థలకు G2G, G2C సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 63 లక్షల ఇండ్లకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణపై భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో త్వరితగతిగా అమలుకు కృషి చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కోరారు. ఈ సందర్భంగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులు, సామాజికవేత్తలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి దామోదర రాజనరసింహను కలిసి విజ్ఞప్తి చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని కలిసిన వారిలో శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, కాలయాదయ్య తదితరులు ఉన్నారు. గాంధీ భవన్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశం నిర్వహించారు. మార్పు ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని, అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిందన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళల్లా ముందుకు వెళ్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉన్న 100 రోజుల్లో 5 హామీలు అమలు చేశామన్నారు.
ఆ మాజీలకు సంబంధించిన కొన్ని వ్యవస్థలు నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా మా సోదరి మీద అడిగింది, మీ అందరి మనసులో కూడా కొంతమంది అడగాలనున్నా అడగలేకపోయి ఉండొచ్చు. క్లారిఫై చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. గడిచిన కొద్ది రోజుల క్రితం, అంటే ఈ అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఉద్దేశంతో, ఈ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో హైడ్రాని ఏర్పాటు చేసిన మాట వాస్తవం. ఈ హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం సామాన్య ప్రజల మోసానికి గురి కావద్దని, సామాన్య ప్రజల్ని ఎవరైనా ప్రలోభాలు పెడితే ఆ ప్రలోభాలు పెట్టిన వాళ్ళని చట్టరీత్యా చర్యలు తీసుకోవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాల విషయంలో కానీ, అదే రకంగా రిజర్వాయర్లు, ఇతర ప్రాంతాల్లో ఎఫ్టిఎల్, బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇళ్ల మీద కానీ ఆనరబుల్ సుప్రీంకోర్టు, హైకోర్టు అనేక సందర్భాల్లో ఈ అక్రమ కట్టడాలకు సంబంధించిన విషయాల్లో, ముఖ్యంగా ఎఫ్టిఎల్లో ఈ బఫర్ జోన్లో ఇల్లు కట్టిన దాని మీద ఎన్విరాన్మెంటల్కి సంబంధించిన విషయం ఇబ్బంది, దాని మీద కోర్టులో అనేక సార్లు ఆనాటి ప్రభుత్వాన్ని గడిచిన 10 సంవత్సరాల్లో మందలిస్తే.
హైదరాబాద్లోని ఉప్పల్లో క్రెడై ప్రాపర్టీ షోను IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడడం ద్వారా రియల్ ఎస్టేట్ రంగంపై కస్టమర్లకు అనుమానాలు వద్దు అని మంత్రి చెప్పారు. ఈ నెల 23 నుండి 25 వరకు ఈస్ట్ హైదరాబాద్ ప్రాపర్టీ షో కొనసాగనుందని నిర్వాహకులు తెలిపారు. రియల్ ఎస్టేట్ రంగమే కాదు, అన్ని రంగాలను అభివృద్ధి పరచడం ప్రభుత్వ లక్ష్యమని మంత్రి అన్నారు. ఈస్ట్ హైదరాబాద్లో IT software technology పార్కును ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
ఇక్కడ కూడా ఒక ప్రధానమైన కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేసే కార్యాచరణ తీసుకుంటామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మనకు కావాల్సింది 5 స్టార్ హోటల్. తప్పకుండా ఇటువైపు కూడా 5 స్టార్ హోటల్ లేదు, అన్ని చూస్తే వెస్ట్ సెంట్రల్ హైదరాబాద్లో ఉన్నాయి. ఇక్కడ దాని క్రమంలో కూడా నేను ఫీజిబిలిటీ స్టడీ తెప్పిస్తాను. ఎందుకంటే సర్వీస్ సెక్టర్కు సంబంధించి ఈరోజు హోటల్ రంగానికి సంబంధించిన పెద్దలతో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఆ ఫీజిబిలిటీ స్టడీ ప్రకారం నిజంగానే ఇక్కడ అవసరం ఉందంటే వెంటనే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎక్కడైనా స్థలం ఉంటే మరి ఆ స్థలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఏ విధంగానైతే అక్కడ హోటల్ రంగానికి సంబంధించిన వారికి ప్రోత్సాహం చేసే కార్యాచరణ అటువైపు చేస్తూ ఉన్నామో ఇంకా 2 అడుగులు ముందుకేసి వారికి కూడా మరి కొత్త ఇన్సెంటివ్స్తో తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకుంటామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఈ సందర్భంలో నేను 2 విషయాలు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి, ప్రధానంగా హైదరాబాద్ నగరానికి సంబంధించి, అదేవిధంగా రేపు ఏ విధంగా హైదరాబాదే కాక యావత్ తెలంగాణ జిల్లాలు కూడా ఎకనామిక్ గ్రోత్ ఇంజిన్స్.
పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన రుణమాఫీ రైతులకు వడ్డీకి కూడా సరిపోలేదని టీపీసీసీ అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని రుణమాఫీ చేశామన్నారు. కొంతమందికి వివిధ కారణాల వల్ల రుణమాఫీ కాలేదని అధికారులకు ఫిర్యాదు చేస్తే రుణమాఫీ చేస్తానని ఆయన తెలిపారు.
మళ్ళీ రైతులు రెచ్చగొట్టి రైతుల రుణమాఫీ పేరుతో రుణమాఫీ జరిగింది, కొంతమంది రైతులు జరిగిపోయి ఉండొచ్చు. దానికి కూడా కారణం ఎవరు? గత ప్రభుత్వం కాదా? గత టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఏ రోజైనా ఇచ్చిందా? రేషన్ కార్డులలో ఉన్న గుర్తింపు దాన్ని బ్యాంకు పాస్బుక్ల ద్వారా ఈరోజు రుణమాఫీ చేశాం. మీరు ఒక్కసారి 10 సంవత్సరాలు రేషన్ కార్డే ఇవ్వబోతురి. ప్రభుత్వ పథకాలన్నీ మీరు ఇష్టం వచ్చిన అమలు పరుస్తారు, వ్యవస్థలన్నీ నాశనం చేస్తారు. ఈరోజే అనేక మాధ్యమాల్లో, అనేక పేపర్లలో, ప్రింట్ మీడియాలో చూసాం మిత్రులారా.
Kaleshwaram project అవినీతికి ఆద్యులు కేసీఆర్, హరీష్ రావు గారు అని చెప్పి, కేటీఆర్, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అని ఆయన స్పష్టంగా ఈరోజు వాంగ్మూలం ఇచ్చారు. అనేక అవినీతి కార్యక్రమాలు మీ 10 సంవత్సరాల పరిపాలనలో అనేక వ్యవస్థలను భ్రష్టు పట్టించారు, అన్నింటినీ నాశనం చేశారు. వీటన్నింటినీ క్రమ పద్ధతుల్లో పునర్వ్యవస్థీకరిస్తూ అభివృద్ధి వైపు పయనిస్తూ అనేక కొత్త కార్యక్రమాలు చేపడుతూ మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం రైతు రుణమాఫీకి కట్టుబడి ఉంది. ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న ప్రతి రైతుని కూడా రుణ విముక్తిని చేసే బాధ్యత సోనియా గాంధీ గారి నాయకత్వంలో.
బీఆర్ఎస్ కార్యకర్తపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాడులు, పోలీసుల నిర్లక్ష్యం వైఖరిపై రాష్ట్ర డీజీపీకి భారత రాష్ట్ర సమితి working president KTR, party senior నాయకులు ఫిర్యాదు చేశారు. ఒక్క రోజులోనే 2 ఉదంతాలు జరిగాయన్నారు. వాటికి సంబంధించి ఆధారాలతో సహా డీజీపీకి కంప్లైంట్ చేశామన్నారు. తిరుమలగిరిలోని రైతు నిరసన దీక్షలో 50 మంది కాంగ్రెస్ గూండాలు దాడి చేశారని మండిపడ్డారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాష్ట్రంలో రైతులను మోసం చేస్తున్న ఈ ప్రభుత్వం మీద, రుణమాఫీ పేరిట మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టే క్రమంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిన్న రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో, అన్ని మండల కేంద్రాలలో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టింది. అందులో గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు అందరం కూడా ఎక్కడి వారం అక్కడ పాల్గొన్నాం. నిన్న ఒకటే రోజు రెండు ఉదంతాలు, ఈ రెండు ఉదంతాలు కూడా ఇప్పుడే రాష్ట్ర డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారికి వివరంగా ఆధారాలతో సహా వారికి సమర్పించడం జరిగింది. వారికి కొన్ని వీడియోలు కూడా చూపెట్టడం జరిగింది. నిన్న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి కేంద్రంలో అక్కడ మా మాజీ శాసనసభ్యుడు తమ్ముడు
వికారాబాద్ మండలం పీరంపల్లి గ్రామంలో కల్తీ కళ్ళు తాగి అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పరామర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని అక్కడి వైద్యులకు ఎంపీ సూచించారు. కల్తీ కళ్ళు తాగి మృతి చెందిన ఆ వ్యక్తి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. అది ఈత కళ్ళు, తాటి కళ్ళు కాదని డైజోఫామ్ కళ్ళు కలిపారు. కల్తీ కళ్ళును ఎవరు తాగకూడదని సూచించారు. అదేవిధంగా అనుమతి లేని కళ్ళు దుకాణాలను బంద్ చేసి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు.
సైదాబాద్ వినయ్ నగర్ కాలనీలోని భోజిరెడ్డి మహిళా ఇంజనీరింగ్ కళాశాల ముందు శ్రీ వారాహి భవన్ ఏసీ హోటల్ను కార్పొరేటర్ జంగం శ్వేత మధుకర్ రెడ్డి, బీజేపీ పేరాల శేఖర్జీ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ హోటల్ నిరంతరం కొత్తదనంతో ప్రజలను ఆకట్టుకునే విధంగా శుచి, రుచితో పాటు సరసమైన ధరలను అందించి అతిథుల మన్ననలను పొందాలని కార్పొరేటర్ సూచించారు. ఈ సందర్భంగా హోటల్ నిర్వాహకులు దివ్యవాణి మధు మాట్లాడారు. నాణ్యమైన ఆహారం అందించడం ద్వారా ఒకసారి వచ్చిన వారు తమ ఆతిథ్యాన్ని ఎప్పటికీ మర్చిపోరని, వారి ప్రోత్సాహంతో దినదిన అభివృద్ధి చెందుతూ ప్రజలందరి మన్ననల్ని పొందుతున్నామని అన్నారు. ఇది తమకెంతో సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు is Sadan దగ్గర సైదాబాద్లో భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లోని వారాహి భవన్ అనే ఒక రెస్టారెంట్ని ఈరోజు మేము ఇనాగ్రేషన్ చేసాము. సో దీనికి లోకల్ కార్పొరేటర్స్ అండ్ అందరూ వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. సో బయట అన్ని రెస్టారెంట్స్తో పోల్చుకుంటే మన రెస్టారెంట్లో తక్కువ రేట్స్కి, ప్రైజెస్కి క్వాలిటీ ఫుడ్ని అందజేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ వచ్చి మా ఫుడ్ని ఆస్వాదించవలసిందిగా కోరుతున్నామండి. Thank you so much.
ఈ online services.
Online services also there అండి. ఒక 2-3 డేస్లో స్విగ్గీ, జొమాటో అన్నీ కూడాను ఆన్లైన్ ప్లేస్ వస్తాయి. అండ్ ఆల్సో సర్వీస్ సెక్షన్ కూడా ఉంది. సర్వీస్ సెక్షన్లో కిటీ పార్టీస్ అవి, బర్త్డే పార్టీస్ అవి కూడా సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ముందుగానే చెప్తే బాయ్స్ అందరూ కూడాను ఏర్పాటు చేస్తారండి. దానికి సంబంధించి ప్రైజెస్ అయితే when compare to other restaurants very low prices, good quality food.
Patancheru నుండి ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ వెళ్లే R&B రోడ్డును విస్తరణ చేయాలని, గుంతలు పడిన రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ఇంద్రేశం దర్గా వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఇంద్రేశం రోడ్డు పూర్తిగా పెద్ద పెద్ద గుంతలుగా మారిపోయిందని అన్నారు. ఈ ప్రాంతం రోజురోజుకు బాగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. గుంతలుగా ఏర్పడడంతో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. ముత్తంగి రింగ్ రోడ్ నుండి శివనగర్ చౌరస్తా వరకు రోడ్డు విస్తరణ కోసం 20 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ ప్రతిపాదనలు పంపి మంజూరు చేసిన విస్తరణ పనులు చేయడం లేదని అన్నారు.
ఇంద్రేశం మీదుగా దౌలతాబాద్ వెళ్ళేటటువంటి R&B రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలని, విస్తరణ పనులు చేపట్టాలని చెప్పేసి సిఐటి పటాన్చెరు ఏరియా కమిటీ వైపు నుంచి సంబంధిత అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పటాన్చెరు నుంచి ఇంద్రేశం మీదుగా వెళ్ళేటటువంటి రోడ్డును పరిశీలన చేస్తే పెద్ద పెద్ద గుంతలతో ఈ రోజు అనేక ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంద్రేశం ప్రాంతం విపరీతంగా రోజు రోజుకు అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ ఇండ్లు, రకరకాల ఇండ్లతో బాగా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం లోపల రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధిత అధికార యంత్రాంగం కానీ మౌలిక సదుపాయాలను కల్పించడం లోపల తీవ్రంగా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేయవలసిన అవసరం ఉంది. మరి ఆర్అండ్బి రోడ్డును విస్తరణ చేపట్టాలని చెప్పేసి గతం లోపల ఒక చిన్న ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి పక్కనే ఉన్నటువంటి ముత్తంగి స్వీట్ హార్ట్ రోడ్డును స్వీట్ హార్ట్ హోటల్ నుంచి ఇక్కడ శివనగర్ చౌరస్తా వరకు విస్తరణ పనులు చేపట్టాలని చెప్పేసి హెచ్ఎండిఏ ఆ రోజు దాదాపు 20 కోట్ల రూపాయలతోని ఆనాడు మరి ప్రతిపాదనలు పంపించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ శాంక్షన్ అయిన తర్వాత ఇప్పటికి కూడా రోడ్డు పనులు ఎందుకు చేపట్టడం లేదని చెప్పేసి.
కల్తీ కల్లు అస్వస్థతపై వికారాబాద్ ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ విజయ్ భాస్కర్ మాట్లాడారు. పిరంపల్లి గ్రామంలో కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురయ్యారని వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. గత నెల రోజులుగా కురిసిన వర్షాలకు నీరు కలుషితమై ఉండొచ్చని భావిస్తున్నామని అన్నారు. క్రైమ్ నెంబర్ 196/2024 కింద కేసు నమోదు చేశామని, ల్యాబ్ రిపోర్టు వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామంలో మెడికల్ క్యాంప్ కొనసాగుతుందని, ఎవరు అధైర్యపడొద్దని సూచించారు.
ఫస్ట్ ఇష్యూ ఏంటంటే 28th నాడు ఈవినింగ్ ఈ పీరంపల్లి విలేజ్లో కళ్ళు తాగి ఒక 10 మంది అస్వస్థత అయిందని మాకు నోటీస్ రాగానే ఇమీడియట్గా మేము మా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ టీమ్ని పీరంపల్లి విలేజ్ పంపించడం జరిగింది. పంపించి టాడీ టెస్ట్ చేసాం. టాడీ టెస్ట్ చేస్తే టాడీ ఫ్రీ ఫ్రమ్ ఫ్లోరైడేషన్ వచ్చింది. అయినప్పటికీ కూడా మేము ఒక కేసు రాయడం జరిగింది, క్రైమ్ నెంబర్ 186 of 2024 కింద. రాసిన తర్వాత నెక్స్ట్ డే 20 మంది దాకా ఇక్కడ లోకల్ హాస్పిటల్ జాయిన్ అయ్యారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే యాజ్ ఆన్ డేట్ ఏంటంటే ఒక 15 మెంబర్స్ ఏంటంటే అస్వస్థత గురైందని తెలుస్తుంది. దానికి ఏంటంటే ప్రధానమైన ఆరోపణ ఏంటంటే కళ్ళు తాగిరని అంటున్నారు. కానీ మా డిపార్ట్మెంట్ పరంగా మేము చెప్పేది ఏంటంటే లాస్ట్ 1.5 మంత్ నుంచి విస్తృతమైన వర్షాలతోటి వేరియస్ సీజనల్ ఎఫెక్ట్ తోటి ఈ డయేరియా అండ్ కలరా అండ్ విష జ్వరాలతోటి మన వాటర్ ఇట్లా ఏమైనా కలుషితమైందేమో మేము డౌట్ పడుతున్నాము. ఎందుకంటే కళ్ళు తాగితే ఏంటంటే తాగిన అందరికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. పర్టికులర్ కొంతమందికి అయ్యింది అంటే అది కొంచెం నమ్మశక్యం లేదు.
పటాన్చెరు నియోజకవర్గం ఆర్సీపురం పరిధిలోని బాంబే కాలనీలో మియాపూర్ ఏసీపీ నరసింహారావు నేతృత్వంలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 16 ద్విచక్ర వాహనాలను పట్టుకున్నారు. నిషేధిత గుట్కా అమ్ముతున్న షాపుపై దాడి చేశారు. స్లమ్ ఏరియాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడడమే ముఖ్య ఉద్దేశమని పోలీసులు అన్నారు. ఇది నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. ఈ కాటన్ సెర్చ్లో 7 సీఐలు, 80 మంది పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అదేవిధంగా డీసీపీ గారి ఆదేశాల మేరకు Miyapur డివిజన్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఏదైతే కొద్దిగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, ఈ మైగ్రెంట్ లేబర్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ఏరియాల్లో ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయా అని చెప్పి ఈ నెంబర్ లేని వెహికల్స్ గురించి కానీ, అదేవిధంగా ఈ బ్యాన్డ్ ఏమైనా ఇల్లీగల్గా అమ్మే గుట్కా గురించి కానీ, సిగరెట్ల గురించి కానీ, అదేవిధంగా బెల్ట్ షాపుల గురించి ఈ యాక్టివిటీ చేయటం జరుగుతుంది. దీని సందర్భంగా దాదాపు ఒక 7 ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా 80 మంది సిబ్బంది ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్లో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ఇప్పటికీ మియాపూర్లో, అదేవిధంగా చందానగర్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇది నిరంతరం జరిగింది. ఎవరైనా ఇట్లాంటి అక్రమాలకు పాల్పడేవారు కానీ, లేకపోతే ఏదైనా చెడు వ్యసనాలకు గురయ్యే వాళ్ళు కానీ, లేదు అంటే ఇట్లాంటి ఈ మద్యపానం కానీ, గుట్కా కానీ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you. లేని వెహికల్స్ ఒక 16 పట్టుకోవటం జరిగింది. అదేవిధంగా ఒకటి గుట్కా కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది, బ్యాండ్ గుట్కా. అదేవిధంగా వేరే దగ్గర ఒకటి బెల్ట్ షాప్ కూడా సీజ్ చేసాం. ఈరోజు ఇక్కడ చేస్తున్నాం, అది రెగ్యులర్గా చేస్తాం. ఆల్రెడీ ఇంతకుముందు మియాపూర్లో చేసినాం నిన్న ఒక 2 డేస్.
పేట్ బషీర్బాద్లోని డీసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. మేడ్చల్ జోన్లోని పలు స్టేషన్ల పరిధిలో పోగొట్టుకున్న సెల్ ఫోన్లను బాధితులకు పోలీసులు అందజేశారు. గత 3 నెలలుగా పలు కారణాల వల్ల బాధితులు సెల్ ఫోన్లు పోగొట్టుకున్నారు. సిఈఐఆర్ పోర్టల్ సహాయంతో ట్రేస్ చేసి 130 సెల్ ఫోన్లను బాధితులకు అందించారు పోలీసులు. వివిధ కారణాల చేత సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారు స్థానిక పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసుకోవడం వల్ల తిరిగి వారి ఫోన్లను పొందేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు పోలీసులు.
మేడ్చల్ జోన్ పరిధిలో గత 3-4 మంత్స్ నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఫోన్లు పోయినాయో వాళ్ళందరి కూడా, ఎవరైతే మాకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళందరి కూడా డీటెయిల్స్ తీసుకొని సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేయడం జరిగింది. ఈ పోర్టల్ అనేది నేషనల్ వైడ్గా ఉంటుంది. ఒక ఫోన్ మంది ఇక్కడ పోతే ఇండియాలో ఎక్కడ వాళ్ళు దాన్ని ఆపరేట్ చేసినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానివల్ల మనం ఈరోజు దాదాపు 130 సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్లు వేరు వేరు సందర్భాల్లో ఏదైనా మార్కెట్ పోయినప్పుడు కానీ, ఏదైనా అవసరం నిమిత్తం కానీ బయటికి పోయినప్పుడు వేరే వాళ్ళు మనం బిజీలో ఉన్నప్పుడు మన అటెన్షన్ని డైవర్ట్ చేసి వాళ్ళు తీసుకొని వేరే దగ్గర అమ్మిన సందర్భాలు ఉండొచ్చు. అట్లా జరిగి అంటే యాక్చువల్గా ఫోన్ కాస్ట్ కంటే కూడా దానివల్ల చాలా మనకి ఇబ్బందికి గురై ఉండవు. ఫోన్ కాస్ట్ 10,000 ఉండొచ్చు, 20,000 ఉండొచ్చు, 50,000 ఉండొచ్చు. దానికంటే విలువైనది ఏంటంటే అందులో సమాచారం, మనకు అన్ని కాంటాక్ట్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ఇవాళ రేపు ఫోన్ లేకుంటే ఏ పని చేయలేని పరిస్థితి ఉంది. అట్లా చాలా వీళ్ళు మానసిక క్షోభకు గురై ఉంటారు. ఫోన్ 10,000 పెడితే ఇంకోటి కొనుక్కోవచ్చు మార్కెట్లో, కానీ ఆ సమాచారం అనేది రాదు. అలా మనకి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మన ఆధార్ కార్డు ఉండొచ్చు, మన డ్రైవింగ్ లైసెన్స్ ఉండొచ్చు, బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు, రకరకాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటితోటి వీళ్ళు చాలామంది పబ్లిక్ ఇబ్బంది ఫేస్ చేసి ఉండొచ్చు. అంటే ఈరోజు యాక్చువల్లీ ప్రెస్ మీట్ ఉద్దేశం కూడా ఏంటంటే, ఎవరైనా సరే అంటే ఎవరైనా నేరస్తులు దొంగతనం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద పోలీస్ నిఘా ఉంటుంది. మీరు ఎమ్మటే మీ యొక్క సెల్ ఫోన్ కనుక పోతే ఇమీడియట్గా మీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కనుక కంప్లైంట్ ఇస్తే మీ ఫోన్ 100% దొరికే అవకాశం ఉంటుంది. అది మీరు చేయాలి.